నమస్కారం అండి, నా పేరు ఫణీంద్ర, మీరు చూస్తుంది BHAVANI AGRI CHANNEL. ఈరోజు మనం అనంతపురంలో టొమాటో మండి దగ్గర ఉన్నాము. ఇక్కడ నరేష్ అనే రైతు మనతో ఉన్నారు. వీరు టొమాటో ఏ రకం పెట్టారో, ఆ పంట దిగుబడి ఎలా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
అన్న, మీది ఏ ఊరు అన్న?
గొందిరెడ్డిపల్లినా?
కొందిరెడ్డిపల్లి. ఏ మండలం కింద వస్తుంది?
రాప్తాడు మండలం కింద.
రాప్తాడు మండలం. ఇది ఏ రకం అన్న?
హిమాలయనా?
ఏ కంపెనీ వాళ్ళదన్న ఈ రకం?
సిగ్నేచర్స్.
సిగ్నస్ హిమాలయ పెట్టారు.
హిమాలయ పెట్టిన.
ఎక్కడ తీసుకున్నా విత్తనం?
విత్తనం భవానీ అగ- విత్తనాల షాప్లో తీసుకున్నాం.
భవానీ షాప్లో తీసుకున్నా. ఎన్ని ఎకరాల్లో పెట్టారన్న టొమాటో?
అంటే ఎకరా ఇరవై సెంట్లు ఉంటుంది.
ఎకరా ఇరవై సెంట్లు. ఎకరా ఇరవై సెంట్లకి ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్న?
నాలుగు తీసుకున్నాము.
నాలుగు ప్యాకెట్లు తీసుకున్నారు. ఎట్లా అనిపించింది అన్న ఈ ఇది హిమాలయ మీకు?
బాగుందినా హిమాలయ పంట అంతా బాగుంది.
బాగుందా?
పంట బాగుంది.
పంట అంతా బాగుంది. ఇప్పుడు ఎన్ని కట్టింగ్స్ అయినాయన్న?
మొ- ఇప్పుడు తొమ్మిదోదినా.
తొమ్మిదో కట్టింగ్. కట్టింగ్ ఎన్ని బాక్సులు దిగింది అన్న?
ఇప్పుడు దే- రోజు మార్చి రోజు పీకుతున్నాము. నూట యాభై నూట నలభై దాకా అవుతాను రోజు.
రోజు మార్చి రోజు నూట యాభై బాక్సులు దిగింది.
ఆ.
ఎంత ఉందన్న ఇవాళ రేటు?
ఇవాళ మూడు నలభై పోయిందినా.
మూడు నలభై పోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ర- వెండర్లు కానీ రైతులు కానీ ఏమన్నారన్న దీని గురించి?
బాగుందండి అట్నా బాగుంది.
బాగుందన్నారా? దీని గురి ఆ.
మళ్ళీ మళ్ళీ పెడితే దీన్నే పెట్టాలంటున్నారు.
మళ్ళీ పెడుతుంది దీన్ని.
ఆ.
కొత్త రైతులకు దీని గురించి చెప్పొచ్చన్న?
చెప్పచ్చు, ఏం పర్వాలేదు.
దీనిలో మీకు బాగా నచ్చిన లక్షణాలు ఏందన్న హిమాలయాలో?
మచ్చ లేదు మెయిన్ పాయింట్. ఈ వర్షాకాలం వచ్చి మచ్చే మనకు ప్రాబ్లము.
ఆ. ఆ.
మచ్చ తక్కువ లేదు, అసలు అయితే లేదు. పది పర్సెంట్ ఏమైనా వెనుక ముందు అంతేను, ఇంక అంతకు మించి అయితే లేదు.
మచ్చ
రోగం తక్కువ, కాయ గట్టిగా ఉంది, షైనింగ్ అంతా బాగుంది. ఉం.
ఇది మీరు స్టేకింగ్ చేశారా నేలపైన పండించారా?
నేలపైనేనా?
నేలపైన పండించారు.
నేలపైన.
నేలపైన పండించిన మంచి దిగుబడి వచ్చింది.
ఉం. కట్టికాయతో పాటు ఓ పది ఇరవై డిఫరెన్స్ పోతుంది.
పది ఇరవై డెబ్బై.
ఉం.
బాగా గట్టిగా ఉంది కాయ.
కాయ బాగా గట్టిగా ఉంది.
కాయ చూసేకి బాగుందప్ప.
ఉం.
ఆ.
రేటు కూడా బాగానే పోతుంది.
రేటు కూడా బాగా ఇది అవుతుంది.
మేరని చూడొద్దానా?
మచ్చ ఏం లేదునా?
మచ్చ
మచ్చ లేదు, మచ్చ లేదు, రోగం గేమ్ ఎంత తక్కువేను.
అది
పూత కూడా బాగుంది, పంట కూడా బాగా వచ్చింది, పెట్టుబడి కూడా తక్కువ.
నేలకే నాటినారా?
వేరే నేలకే నాటినాము.
ఆ, మట్టి మీదనే మామూలు పేపర్ గీపర్ ఏమీ లే.
మట్టి ఏం- ఆ, పేపర్ ఏం లేదు, పేపర్ కట్టికాయ ఏం కాదు.
కట్టికాయ ఏం కాదు. కట్టి కట్ అది దిగుబడి కూడా బాగుంటుంది. మచ్చ తక్కువ.
ఉమ్, దిగుబడి భారీనా.
మచ్చ
మచ్చ లేదు అసలు, మచ్చ అయితే చాలా తక్కువ.
వెనకాల నించున్న ఆయన వైట్ షర్ట్ ఆయన పక్కన
కాయ తెగులు
తెగులు కూడా ఏం తక్కువనా?
నించుంటే సరిపోయింది ఇప్పుడు.
తెగుళ్ళు కూడా తక్కువే.
తెగులు కూడా తక్కువ. కాయ కూడా షైనింగ్, మార్కెట్లో కూడా టాప్ పోతుంది.
దీన్ని దీన్ని నీకు ఎవరు నీకు ఎవరు రికమెండ్ చేసినారు?
వాళ్ళు భవానీ విత్తనాల షాప్ అని ఆడుంది.
ఆ, బా- నువ్వు ఎక్కడైనా చూసింటివే ఇంతకుముందు?
లేదు లేదు, చూసింది లేదునా. వాళ్ళు విత్తనం షాపుల్లో వాళ్ళు చెప్పింటే చూసినాం అంతే.
ఎక్కడ చూసింది?
కాయ ఏం బాగుంది కాయ బాగుంది ఆ.
ఉమ్, కాయ బాగుంది టాప్ పోతుంది బాగానే పర్వాలేదునా షైనింగ్ అంతా బాగుంది బాగా పోతుంది మచ్చలేదు
మచ్చ లేదు మచ్చ బాగా మందులేం తక్కువ పడుతుంది.
మందులు తక్కువేనా?